భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం అందరికీ నమస్కారం ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాను ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదికమైనటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు కేంద్ర మంత్రివర్యులు శ్రీ జీ కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ మనందరూ అదృష్టం ఏంటంటే బీజేపీ జాతీయ అధ్యక్షుని కూడా ఎన్నుకునేటువంటి ఆ బాధ్యత తెలంగాణ రాష్ట్రానికి వచ్చిందంటే లక్ష్మణ్ గారు ఇప్పుడు జాతీయ అధ్యక్షుడు కూడా లక్ష్మణ్ గారు ఎన్నుకోవాలి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులతో పాటు అన్ని రాష్ట్రాల అధ్యక్షులతో పాటు జాతీయ అధ్యక్షుడు కూడా ఎన్నుకునేటువంటి అదృష్ట అవకాశం తెలంగాణకు వచ్చింది డాక్టర్ లక్ష్మణ్ గారు మాజీ గవర్నర్ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీలో తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి మనందరికీ స్ఫూర్తి పదార్థం గవర్నర్ శ్రీ సిహెచ్ విద్యాసారావు గారు భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు అక్క శ్రీమతి డికే అర్ణక్క గారు ప్రాంత సంఘటన మంత్రి చంద్రశేఖర్జీ ప్రాంత తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అభయ పాటిల్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు వేదికమైనటువంటి పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు మాజీ శాసనసభ్యులు వివిధ జిల్లా జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా ముందుగా నూతన అధ్యక్షుడిగా ఎనిగినటువంటి గౌరవనీయులు శ్రీ రామచంద్ర గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రీయ స్వయం సేవక సంఘు ఒక స్వయం సేవక్గా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవి కింది స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అనేక బాధ్యతలు నిర్వహించి అనేక పోరాటాలు నిర్వహించి భారతీయ జనతా యువమోర్చా నగర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా అనేక బాధ్యతలు నిర్వహించి భారతీయ జనతా పార్టీలో అనేక బాధ్యతలతో పాటు హైదరాబాద్ సిటీ అధ్యక్షునిగా అనేక పోరాటాలు నిర్వహించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో పాటు జాతీయ స్థాయి వరకు అనేక బాధ్యతలు నిర్వహించి కమిట్మెంట్తో కష్టపడి పంచేటువంటి కార్యకర్త ఎన్ రామచంద్రరావు గారు ఇంకా చాలా మంది ట్రోల్ అన్న లక్ష్మణ్ గారు అధ్యక్షుడు గట్టిన ట్రోల్ చేశారు కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడి గట్టిన ట్రోల్ చేసారు నేను రాష్ట్ర అధ్యక్షుడు చాలా మంది ట్రోల్ చేసిన వ్యతిరేకంగా అంతెందుకన్నా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఈ దేశంలో ఒక ఛాయ వాళ్ళ ఛాయంకునే వ్యక్తిని ప్రధానమంత్రి చేసిరని చెప్పి ట్రోల్ చేసిన వాళ్ళు అడ్రస్లో కూర్చొని అందరూ కూడా ఆ పార్టీలో కాలగర్భం కలిసిపోయినందరూ కూడా కానీ ఇవాళ దేశానికి నరేంద్ర మోడీ గారు ఎంత గొప్ప సేవ చేస్తుండో ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం ఏ విధంగా కష్టపడి పనిచేసారో ఇలా మనం చూస్తున్నాం మనం అందుకే చాలామంది రామచంద్ర గారు ఏం చేసినారు ఏం అని తెలంగాణ రాష్ట్ర చేసి చెప్పి చాలామంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నారు ఇవాళ ఒక మిసైల్ అయినా రామచంద్రరావు గారు ఒక మిస్సైల్ నేను నాకు కూడా ఎంతమంది తెలియబోతుండే ఈ కుంటుకుంటూ నడుస్తుండే పోయి అడిగిన ఒకసారి మీరు పోయి అడగండి నన్ను ఒకసారి కళ్ళ నీళ్ళు ఆయన చరిత్ర వింటే నేను పోయి అడిగిన ఏమన్నా ఈ కొంటుకుంటు నడుస్తావు ఏం రోగం అని అనుకో అన్న వ్యంగ్యంగా అని చెప్తున్న కళ్ళని నిలోచినా అన్న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ చేయి కూడా వంకర ఉంటుంది అది చేయి వంకర ఉంటుంది కాళ్ళు వంకర ఉంటుంది నేను పోయి అడిగిన ఏమైందని కుంటుకుంటూ నడుస్తావు ట్రీట్మెంట్ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు అప్పుడు ఆర్ఎస్యు పిడిఎస్ ఉన్న మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టిన అప్పటి నుంచి ఇప్పటి కూడా కోలుకోలేని పరిస్థితిలో నేను అవస్థ పడుతున్నా అని చెప్తే ఎంతమంది ఆ రోజు ఈ రోజు అధికారం రావాలి అని అనుకుంటున్నాం మనం ముఖ్యమంత్రులు కావాలి ఎమ్మెల్యేలు కావాలి ఎంపీలు కావాలి జెడ్పీటీసీ కావాలి ఎంపీటీసీ కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం మనం అధికారం రావాలని ఇప్పుడు కోరుకుంటున్నాం కానీ ఆ రోజు అధికారులకు వస్తామని కోరుదలవు అది అధికారం రావాలని ఆ రోజు కోరుకోవాలి ఎవరు కూడా ఉంటామా ఉంటామా బతుకుతామా సస్తమా తెలియలేని పరిస్థితి నక్సలి ఇట్లు పోస్టర్లు ఇచ్చారు వారెంట్లు ఇచ్చారు చంపారు అనేకమంది కార్యకర్తలను అనేక మంది శవాలను పోషండు రామచంద్రరావు గారు ఆ రోజు అధికార కోసం వాళ్ళు కానీ నక్సలైట్లు దాడి చేసిన ఆర్ఏఎస్ పీడిఎస్ దాడి చేసినా కూడా మాకు అధికారం గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం కాసేపు జెండా కోసం కమలపు జెండా కోసం కష్టపడి పనిచేసే గొప్పలు అన్న వీళ్ళందరూ కూడా ఈరోజు అధికారంలో హావనుకుంటుండే మనం ఆ రోజు కాదని అధికారులు హౌలం హేళన చేద్దాం ఎవరిని కూడా ఇవాళ గుండె మీద చేసుకొని చెప్పారన్నా ఎంతమంది సిద్ధంగా ఉన్నారు దానికోసం నేను ఏం చేస్తా పార్టీ కోసం ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం ఈ సమాజం కోసం ఈ పార్టీ కోసం ఈ విధంగా త్యాగం చేసే దమ్ము నాకు ఉంది అని చెప్పి ఎంతమంది గుండె మీద చేసుకొని చెప్తారు ఆలోచించాడు నేను ఒక్కసారి ఎవరికి ఉందని ఆలోచన ఎవరికి ఉందని ధైర్యం ఒక్కసారి నక్సలేడు పోస్టర్లు ఇప్పుడు వేస్తే మూటా ముళ్ళు దొరకని దుబాయ్కి మస్కట్ అమెరికా పారిపోయేటువంటి వారసత్వం ఈరోజు సమాజంలో ఉంది వాళ్ళ కాబట్టి కమిట్మెంట్ తో పనిచేసే వాళ్ళకు పార్టీ గుర్తింపుడు అనే విషయాన్ని మరొకసారి వాళ్ళ జాతీయ నాయకత్వం గుర్తు చేసింది అన్నారు రాష్ట్ర అధ్యక్షుడు కావాలని కోరుకోవడం ఎలాంటి తప్పు లేదు ఎవరైనా కోరుకోవచ్చు కావాల్సిన బాధ్యత కూడా ఉంది ఎవరైనా కావచ్చు ఏమి ఇబ్బంది లేదు బాధ్యత అవకాశం ఎవరికైనా స్వార్థం ఎవరికి నేను రాష్ట్ర అధ్యక్షుని కావాలి నేను తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తీసుకోవాలని ఆలోచన అందరికి ఉంటుంది అధ్యక్షుడిగా కావాలనుకున్న అందరూ కూడా అదే ఆలోచన ఉంటుంది స్వార్థం ఎవరికి ఉండదు కానీ అవకాశం ఎవరికొరకు వస్తుంది అవకాశం వచ్చినప్పుడు ఒక జాతీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కమిట్మెంట్ కమిట్మెంట్ సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్తగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే కార్యకర్తగా దాన్ని తూచా తప్పకుండా ప్రోత్సహించి ఆదరించి అభిమానించి దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత కమిట్మెంట్తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీకి ఉండాలి ఉండాల్సిందే ఉంటుంది కూడా అది ఇటువంటి పరిస్థితిలో ఎవరు చాలన్నా నేను ప్రజా యాత్ర చేసినప్పుడు అనేక దాడులు జరిగిన బీఆర్ఎస్ గుండాలు దాడు చేశారు కాపాడి కొనుగోలు కేంద్రాలు అప్పుడు రాళ్ళ దాడులు జరిగినాయి కాపాటి కార్యకర్తలను యుద్ధం చేసేటప్పుడు ఆందోళన చేసినప్పుడు అనేక మంది జిల్లా అధ్యక్షులతో పాటు ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు ముప్పై కేసులు ఉన్నాయి కేసులు కార్యకర్తల మీద కేసులు కేసులప్పుడు అనేక మంది హైకోర్టులో బెయిల్ ఇచ్చి కాపాడిన రామచంద్ర గారు ఏ ఒక్క రూపాయి తీసుకోలే రామచంద్ర గారు సుప్రీంకోర్టు హైకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటే రోజు లక్ష రూపాయలు చంపించుకోవచ్చు అనేక మంది కార్యకర్తలను కాపాడినటువంటి మనస్తత్వం చివరకు నన్నూరు టీఆర్ఎస్ పార్టీ జైలుకు అంతా కూడా నాకు హైకోర్టు కర్నూలు జిల్లాలో బెయిల్ దాకా ఉంటే హైకోర్టు ద్వారా బెయిల్ ఇప్పించి నన్ను వ్యక్తి రామచంద్ర గారు అన్న ఇటువంటి ఆలోచనతో ముందుకు సాగేటువంటి కార్యకర్తలకు ఎప్పుడు ప్రోత్సాహం ఉంటుంది వీళ్ళే కాదు చాలామంది ఉన్న నాయకులు చాలామంది కూడా అప్పటి నుంచి ఇప్పటి సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు అనేక ఒడిదలు ఎదుర్కొని ప్రాణాలు పోతే అని తెలిసి కూడా ఈ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి కమిటీ గల కార్యకర్తల నాయకులు ఇవాళ వేదిక మీద ఉన్నారు వేదిక కింద కూడా ఉన్నారు ఇటువంటి నాయకులను కూడా ప్రోత్సహించాలి అందరినీ ప్రోత్సహించాలి పార్టీలో చేరినప్పుడు కూడా సిద్ధాంతం నమ్మకం మనం ముందుకోవాల్సిన అవసరం ఉంది ఇటువంటి పరిస్థితిలో మనమందరం కూడా గ్రామ స్థాయిలో కార్యకర్తలందరూ కూడా వాస్తవ విషయాలను గ్రహించి మనం జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని కమిట్మెంట్తో కష్టపడి మన లక్ష్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావాల్సిందే గొల్లకొండ కిళ్ళ మీద కాసేపు జెండా ఎగిరాల్సిందే ఆ లక్ష్యం అనేది ఆ ధ్యేయం అనేది ఆ సంకల్పం అనేది దానికోసం మాత్రమే పనిచేయాలి అధికారం కోసం అధికారం అంటే నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పి మనం కోరుకుంటాం కాదు కదా అందరికీ ఇచ్చాము అధికారం అది అవకాశం అందరికీ ఇచ్చాము అవకాశం ఇలా బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి మనం కాదు ఇలా సామాన్య ప్రజలు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆలోచిస్తున్నారు ఏ గల్లీకి పోయినా ఏ వ్యక్తిని కలిసి అయిపోయిందన్న ఈసారి బీజేపీ అధికారం అధికారంలో నచ్చుతుందన్న అయిపోయిందన్న కాంగ్రెస్ అవుట్ బీజేపీ అవుట్ బీఆర్ఎస్ అవుట్ ఈసారి బీజేపీ పక్కా అధికారిక వస్తుందన్నా మేము బీజేపీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇలా సామాన్య ఏమో రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తులు అనేవి కూడా ఈసారి బీజేపీ పక్కా ఇస్తామని ఓటు అంటున్నారు ఉందా లేదా ఒక్కసారి ఆలోచించండి వాళ్ళు ఆ వాతావరణం కాపాడుకోవాలి మనం తప్పు ప్రసారి కాంగ్రెస్ తోటి బీసీ అంటే అన్న ఈ దేశానికి ప్రధానమంత్రిని బీసీని చేసే ఘనత భారతీయ జనతా పార్టీది కాంగ్రెస్ పార్టీకి చేసే దమ్ముందని వాళ్ళు అడుతున్నాను నేను ఇవాళ అరే దేశానికి ఒక ట్రైపులకు సంబంధించినటువంటి ఒక మహిళను రాష్ట్రపతి ద్రౌపది మురుము రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి రామ్నాథ్ కోవింద్ను ఇవాళ రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చలపతిరావు గారు ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడా ఉన్నటువంటి చలపతిరావు గారు ఒక బీసీ బండారు దత్తాత్రేయ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీ మున్నటి డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక బీసీ నేను ఒక బీసీనే ఇలా బీసీలు విస్మరించు చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఎంతమంది బీసీలు చేసింది ఈ దేశానికి బీసీ ప్రధానమంత్రి చేసే దమ్ము ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉందా ఇవాళ దళితుని ముఖ్యమంత్రి చేస్తా కాలు నడుకుంటా మూతి నడుకుంటా ముక్కు నడుకుంటా అన్నటువంటి కేసీఆర్ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుని ముఖ్యమంత్రి చేసిందా దళితుల్లో ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదా అని చెప్పి ఇలా బిఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దళితులు ముఖ్యమంత్రి చేస్తాను మోసం చేసిన పార్టీ బిఆర్ఎస్ పార్టీ చెప్తూ సవాల్ చేస్తున్నారు బిఆర్ఎస్ పార్టీకి మీరు అధికారంలోకి వస్తే ఎస్ మా నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి తెలంగాణ గెడ్డ మీదకి అనౌన్స్ చేసిపోయాడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ధైర్యంగా ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఇలా నేను సవాల్ చేస్తున్నా బిఆర్ఎస్ పార్టీని మీరు అధికారానికి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కొనే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఇలా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి పదకొండు సంవత్సరాల కాలం ఇచ్చిన ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇలా బీఆర్ఎస్ పార్టీ హయాంలో మొత్తం స్కామ్లే మొత్తం స్కామ్లే నిన్నగాక మొన్న అమిత్ షా గారు నిజం పని వచ్చి ఇలా కాళేశ్వరం ఏటీఎం మార్చుకొని కేసీఆర్ కుటుంబం ఏ విధంగా దోసుకుందో స్పష్టం చేశారు ఫోన్ ట్యాపింగ్ అన్ని కేసులున్నాయి కానీ ఏ ఒక్క కేసులో కనీసం కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసి అరెస్ట్ చేసే సాహసం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తలేదంటే ఈ రెండు పార్టీలో కూడా అండర్స్టాండింగ్ రూపాయి ఒప్పందం కుదిరింది నువ్వు కొట్టినట్టు అయి నన్ను ఏడ్చినట్టు చేస్తా మనం కలిసి మీరు దోసుకున్నారు ఇప్పుడు మేము దోసుకుంటాం మీ మీద కేసులున్నాయి మా మీద కేసులు వద్దని చెప్పి అలా అండర్స్టాండింగ్ లోపాయకరణ ఒప్పందం కూర్చుకొని ముందు సాగుతున్న సందర్భాన్ని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించింది గ్రహించింది గమనిస్తుంది కూడా ఫోన్ టాపింగ్ కేసులో ఏం లేదు కాళేశ్వరం కేసులో ఏం లేదు డ్రగ్స్ కేసులో ఏం లేదు పేపర్ లీకేజ్ కేసులో ఏం లేదు విద్యుత్ కొనుగోలు కేసులో ఏం లేదు ఫామ్ హౌస్ కేసులో ఏం లేదు గొర్రెల స్కామ్లో ఏం లేదు చేపల స్కామ్లో ఏం చర్యలేవు ఏం చర్యలేవు ఏంటంటే ఇద్దరి మధ్యలో మాకు ఒప్పందం ఇవాళ ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి ఉంటే ఇలా కేసీఆర్ కుటుంబంలో ఎవరు కూడా బయట ఉండే కాదు అందరు లోపల కటకట లోపల పోయేటువంటి సాహసం భారతీయ జనతా పార్టీ చేస్తుండే అరే ఫోన్ ట్యాపింగ్ భార్య భర్తల ఫోన్లు విన్నారు అందరు చెప్తున్నారు విన్నారు జడ్జిల ఫోన్లు విన్నారు సిబిఐకి ఏమే సీబీఐకి ఏమని చెప్పి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం డిమాండ్ చేస్తే ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ ఇలా సిబిఐకి ఇవ్వడానికి వెనుకడుగుస్తుంది ఎందుకంటే సిబిఐకి ఇస్తే వాస్తవాలు బయటకు వస్తాయి మా అనుచరులు మమ్మల్ని కాపాడుతున్న బీఆర్ఎస్ పార్టీలు కేసీఆర్ కుటుంబం లోపలికి పోతాయని చెప్పి భయం ఆందోళన రేవంత్ రెడ్డి సర్కార్ లోపల రేవంత్ రెడ్డి లోపడు ఇవాళ వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళ ఆరు గ్యారెంటీ నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దీన్ని ఒక జగన్నాటకంగా మార్చి మన దృష్టి మళ్లించే ప్రయత్నిస్తున్నారు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తున్నారు నాలుగు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు ఆరు గ్యారెంటీ ఇచ్చారు ప్రజలను నమ్మించి మోసం చేశారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అది పోయింది నాలుగు వేల రూపాయలు రెండు వేల ఐదు రూపాయలు మహిళలకు ఇస్తాను ఇవ్వలే నాలుగు వేల రూపాయలు ఆస్తుల పెన్షన్ జాబ్ నిరుద్యోగి నాలుగు వేలు ఇస్తాననివ్వలే రైతు భరోసా ఇస్తాను చెప్పి సంవత్సరాన్ని రెగొట్టారు ఇంకొకొక్క రైతుకు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఎకరానికి బాకీ ఉన్నారు అది ఇస్తలేరు పద్నాలుగు పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పి రెండే పంటలు మూడే పంటలకు ఇస్తున్నారు నిరుద్యోగ గుర్తిస్తున్నారు అది ఇవ్వలే మహిళలకు తులం బంగారం ఇస్తున్నారు అది ఇయ్యలే రైతు బీమా చేస్తున్నారు అది చేయలే ఇట్లా ఏమి చేయకుండా ఇవాళ మోసం చేసి ఏ విధంగా మభ్యపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అవినీతి ప్రభుత్వం కొనసాగుతుందో అన్ని వాస్తవాలు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి మళ్ళీ చెప్తున్నా అందరం కష్టపడి పనిచేస్తే అందరం కమిట్మెంట్తో పనిచేస్తే అందరం కసితో పనిచేస్తే అందరూ ఒక సంకల్పం తీసుకొని పనిచేస్తే ఇవాళ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ రెండు మంత్రులు ఉన్నటువంటి రెండు ఎంపీలు ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ దేశంలో ఏ విధంగా అధికారానికి వచ్చిందో ఇక్కడ ఎనిమిది మంది శాసన శాసనసభ్యులు ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ఇవాళ వంద నూట పంతొమ్మిదికి వంద సీట్లు సాధించి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారులు రావడం ఖాయం వచ్చి తీరుతుందనేటువంటి విశ్వాసంతో మనందరం ముందుకు పాగాల్సిన అవసరం ఉంది అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏమన్నా అందరం కలిసి ఉండడం ముఖ్యం ఈయన ఈ గ్రూపు ఆయన ఆ గ్రూపు ఈయన అధ్యక్షుడు ఏమి అందరం నరేంద్ర మోడీ గారి బ్యాచ్ నాది ఏ బ్యాచ్ కాదు మనది ఏ బ్యాచ్ కాదు ఒక టీం అన్నది ఇండియా టీం అన్నది మన టీంకి నాయకుడు ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు మన క్యాప్టెన్ ఆయన నాయకత్వంలో ఈ కమలపు జెండా కింద ఈ కాశాబ్ జెండా నీడలో ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యాన్ని స్థాపించాల్సిన అవసరం ఉంది రామరాజ్యాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది స్థానిక ఎన్నికల్లో కానీ ఇవాళ జుబ్లీస్ ఎన్నికలు వచ్చినాయి రోజు శాసన మండలి ఎన్నికలు జరిగినాయి కరీంనగర్లో కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ మెదక్ ఇవాళ కిషన్ రెడ్డి గారికి కిషన్ రెడ్డి గారు మేము అందరం కష్టపడి పనిచేసి మీరు అందరూ అనుకుంటున్నారు కానీ ఈ కు ప్రిపేర్ చేసిన వ్యక్తి రామచంద్రరావు గారు ఈ గ్రౌండ్ ప్రిపేర్ చేసిన వ్యక్తి రామచంద్ర డికెన్ఆర్ చెప్పినట్టు మా పాలమూరు శాసన మండలి ఎన్నికలు కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసింది రామచంద్రరావు గారు ఇలా సభ్యత్వం ఇన్ఛార్జ్గా ఉండి డ్రేమ్ బాబు కష్టపడే వ్యక్తి రామచంద్రరావు గారు కానీ అన్ని కష్టపడి ఆలోచనలు ఉంది కానీ ఒక్క రాష్ట్ర అధ్యక్షుడే పనిచేయడు రాష్ట్ర అధ్యక్షుడు అయిన కథ మన పని అయిపోయింది కాదు ఆ రాష్ట్ర అధ్యక్షుని నేతృత్వంలో మనందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ నిజమైనటువంటి కార్యకర్తలుగా మనందరం కూడా గ్రామ స్థాయి వరకు ఈ సందేశం పోలసిన అవసరం ఉంది ఈ సమాచారం పోల్సిన అవసరం ఉంది ఒక మంచి సంకేతాలు ఇక్కడ గ్రౌండ్ స్థాయి చివరి వరకు కూడా పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ రామచంద్ర గారి నేతృత్వంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త బీఆర్ఎస్ కాంగ్రెస్ ట్రాప్లో దయచేసి పడకండి వాళ్ళకి కావాలనే ఇలా భారతీయ జనతా పార్టీని గత అనేక సందర్భాలు అనేక సంవత్సరాలుగా అప్రసపాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాటిని ధీటుగా ఎదుర్కోవాల్సిన బాధ్యత మరి భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి అందరం కలిసిమెలిసి ఒక టీమ్గా ఏర్పడి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వాళ్ళ ముందుకు సాగాల్సిందిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ రామచంద్ర గారి నేతృత్వంలో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ బై ఎలక్షన్స్లో కానీ తప్పకుండా అందరూ విజయం సాధించాల్సిందిగా ఆ దిశగా అందరం కష్టపడి పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి రామచంద్ర గారికి అభినందనలు తెలపడాల్సిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి రామచంద్ర గారు రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితుల సందర్భంగా వారికి నిండు నూరు వేలు ఆయుర ఆరోగ్యాలు ఎందుకంటే అష్టైశ్వర్యాలు పుట్టుకోవడం పైసలు ఉన్నాయి దగ్గర నిండు నూరు వేలు ఆయుర ఆరోగ్యాలు ఆ తల్లి అమ్మవారు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ చలించుకుంటాడు భారత్ జై జై శ్రీరామ్